నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ కొందరు అడిగిన ఒక విషయాన్ని తీసుకొని ఈరోజు ఒక పరిహారాన్ని చెప్పబోతున్నాను. ఇంతకీ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలనేది ముందుగా చెప్తాను, తర్వాత పరిహారాన్ని ఏ విధంగా చేయాలనేది చెప్తానండి. మీకు మీ ఇంటిలోనూ అలానే బయట వారి నుంచి సూటిపోటి మాటలు ఎక్కువైపోయాయి. మమ్మల్ని మా చుట్టుపక్కల ఉన్న వారు కూడా బాగా ఇబ్బందులు పెడుతున్నారు, లేనిపోని మాటలతో ఇబ్బంది పెడుతున్నారు. ఇంకానూ స్నేహితులు, మా కుటుంబ సభ్యులందరూ కూడా మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు. మేము ఏమీ అనకుండానే మమ్మల్ని అంటున్నారు. మా మీద లేనిపోని అబండాలు వేస్తున్నారు, మమ్మల్ని కించపరుస్తున్నారు, రోజు రోజుకి తక్కువగా చూస్తున్నారు మమ్మల్ని. మాకు తెలియకుండానే మా మీద శత్రుత్వాన్ని పెంచుకుంటున్నారు. మమ్మల్ని వారి నోటికొచ్చినట్లుగా వేరే వారి దగ్గర లేనిపోని మాటలు మాట్లాడుతున్నారు. మరి వారి నోరు మూతపడాలి. వారు మీ మీద ఇలాంటి కంప్లైంట్స్ చేయకుండా ఉండాలి. వారి యొక్క నోరు మూతపడాలన్నమాట. దానికని పరిహారం. అనవసరంగా వారి వలన మీ యొక్క ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. వారు ఎప్పుడు చూసినా మా గురించి ఏదో ఒకటి చెబుతూనే ఉంటారు, చాలా ఇబ్బందులు పెడుతూ ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. మీరు దీని నుంచి బయటపడే మార్గం ఉందా అని అడిగారు. తప్పకుండా ఉందండి. చాలా తేలికైన పరిహారం ఇది. ముందుగా పరిహారానికి కావాల్సినవేంటో చూద్దామండి. ఈ పరిహారం కోసం 5 పువ్వు ఉన్న లవంగాలు కావాలండి. అలానే కొన్ని నీళ్లు కావాలి. ఇంకాను తాళం కప్ప కావాలి. అది ఇంట్లో వాడుతున్న తాళం కప్పుతో పాటు ఈ తాళం చెవి కూడా ఉండాలండి. అది రెగ్యులర్గా వాడుతున్న తాళం కప్ప అనేది ఉండాలన్నమాట. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వారి యొక్క నోరు మూతపడాలి. వారు జనాల దగ్గర మిమ్మల్ని కించపరచకుండా ఉండాలి, ఇబ్బంది పెట్టకుండా ఉండాలి. అది మీతో పాటు పనిచేసేవారు కావచ్చు, కొంతమంది కలిసి పనిచేస్తూ ఉంటారు. ఒకళ్ళ గురించి ఒకళ్ళకి చెడుగా చెప్తూ ఉంటారు. దానివల్ల రావాల్సిన పైకం అనేది రాదు. వృత్తిపరంగా ఇబ్బందులు కలగజేస్తూ ఉంటారు. అది కుటుంబంలో కూడా ఉంటుంది. అంటే అదేంటంటే చాడీలు చెప్పడం అనేది, అంటే ఇక్కడ మాట అక్కడ చెప్పడము, అక్కడ మాట ఇక్కడ చెప్పడం, ఇలా చెప్తూ ఉంటారు. ఇంకాను భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కూడా కలగజేస్తూ ఉంటారు. ఇంకా పిల్లలకి తల్లిదండ్రుల మధ్యన కూడా గొడవలు పెడుతూ ఉంటారు. అది చూసి చక్కగా ఆనందిస్తూ ఉంటారు వాళ్ళ గొడవలు పడుతూ ఉంటే. ఇలా చేసేవారు ఎవరైతే ఉన్నారో వారి నుంచి రక్షణ కలగడానికి చేసుకునే పరిహారం అన్నమాట ఇది. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఎలాంటి నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు. కులము జాతి అంటూ ఏదీ లేదండి. ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. ఇక కావాల్సిన పదార్థాలు అయితే చెప్పాను కదండి, అవి తీసుకోవాలి. మరి ఎలా చేయాలి ఏంటనేది తెలియచేస్తాను, ఆ రకంగా చేయండి. అలానే ఈ పరిహారాన్ని పూర్తిగా చూసి అర్థం చేసుకుని మొదలు పెట్టడానికి ప్రయత్నం చేయండి. అరాకొరగా స్కిప్ చేసి చూస్తే మాత్రం చేయకండి. అయితే ఈ వీడియో మధ్యలో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే ఇలాంటి వీడియోస్కి లైక్స్ ఇస్తారని భావిస్తున్నాను. ఇంకా లైక్ ఇవ్వని వారు ఉంటే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ ఆన్ చేసి డైలీ వాచ్ చేస్తూ ఉండండి. అప్పుడు మన నుంచి వీడియోస్ ఎక్కడా కూడా మిస్ కావు. ఇక ఈ పరిహారం అనేది శత్రువుల నోటికి తాళం వేయడానికి ఉపయోగపడుతుంది. అది అంతర్గత శత్రువులు కావచ్చు, కుటుంబంలో ఉన్నవారు కావచ్చు, బయట వారు కూడా కావచ్చు. ఈ పరిహారాన్ని చేస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. చెప్పుకోవాలంటే చాలా తేలికైన పరిహారం అండి.
ఒకసారి చేస్తే సరిపోతుంది, పదే పదే చేయనవసరం లేదు. అయితే దీంట్లో రెండవది కూడా అంతర్లీనంగా ఉంటుంది. అది శనివారం రాత్రిపూట చేయాలి, ఆదివారం కూడా చేసుకుంటూ ఉండాలి. అదంతా ఏంటనేది నేను వీడియో మధ్యలో చెప్తూ ఉంటానండి, చూస్తూ ఉండండి. ఈ పరిహార విషయంలో శనివారం రోజు రాత్రి పడుకునే ముందు చేయాలి. స్నానం చేసి చేయనవసరం లేదండి, నార్మల్గా చేసుకుంటే సరిపోతుంది. పడుకునే ముందు చేసుకోవాలి. మీరు ఒక తాళం కప్ప తీసుకోండి. ఈ తాళానికి ఈ తాళంతో వేసేయండి. అంటే తాళం కప్పుకి ఈ విధంగా వేసేయండి. వేసేసారు. తర్వాత ఈ తాళం చెవులు పక్కన పెట్టేసేయండి. తర్వాత ఒక చిన్న గిన్నెలో తాళం మునిగేంత నీళ్లు తీసుకోండి. ఈ నీళ్ళల్లో ఈ తాళాన్ని పెట్టేయండి. అంటే ఈ తాళం కప్పను పెట్టేయండి. పెట్టేసిన తర్వాత దీనిని మీ యొక్క మంచం కింద కానీ లేదంటే మంచం పక్క కానీ పడుకుంటారు కదండి, అలా పడుకున్నప్పుడు పక్కగా కానీ పెట్టుకోండి. ఈ విధంగా మీరు శనివారం రోజున రాత్రి చేయాలి. తర్వాత మీరు ఏం చేస్తారంటే 5 పువ్వున లవంగాలు తీసుకోండి. ఇలా వాటిని కుడి చేత్తో పట్టుకోండి. మీరు నీళ్ళలో తాళం వేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా 5 లవంగాలు మీ చేతిలో పట్టుకొని మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో, అది ప్రత్యక్షంగా కానివ్వండి పరోక్షంగా కానివ్వండి, ఎవరైతే ఉన్నారో వారి పేరు తలుచుకొని, అంటే ఎంతమంది ఉంటే 100 మంది ఉన్నారా, 100 మంది పేర్లను తలుచుకోవచ్చు. ఆ విధంగా తలుచుకున్నారు. తర్వాత ఏం చేస్తారంటే లవంగాలు మీకు మీ యొక్క కుడి చేతిలో పట్టుకొని గుప్పెట్లో మోసి 5 సార్లు ఆ గుప్పెడి మీద ఉఫ్ అని ఊదండి. మళ్ళీ ఉఫ్ అని ఈ విధంగా 5 సార్లు అనాలన్నమాట. ఇలా 5 సార్లు అన్న తర్వాత ఈ లవంగాల్ని ఈ నీళ్ళలో వేసేయండి. ఈ విధంగా వేసిన తర్వాత ఈ లవంగాలు తాళం వేసిన ఆ గిన్నెను మీ యొక్క మంచం కింద కానీ మంచం పక్కన కానీ పెట్టుకోండి. కింద పడుకునేవారనుకోండి మీకు పక్కగా పెట్టుకోవచ్చు. ఇక తర్వాత ఉదయం మీరు లేచిన తర్వాత ఈ తాళాన్ని అలానే నీళ్ళల్లో ఉన్న ఆ లవంగాలను తీసుకువెళ్ళి ఎక్కడైనా సరే ఆరు బయట ప్రదేశంలో మట్టి తీసి మట్టిలో గొయ్యి తీసి అక్కడ పాతి పెట్టేయండి ఆ రెండింటిని. ఎవరైతే శత్రువులు ఉన్నారో వారి యొక్క నోరు మూతపడాలి, నా గురించి చెడుగా చెప్పకూడదు అనుకుని పాతి పెట్టేయండి. ఇక ఈ నీళ్ళని మీరు ఏం చేస్తారంటే ఈ నీళ్ళని ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేయండి, లేదా కుండీలో కానీ అక్కడ పోసేసేయండి. అంటే కాలు తొక్కని ప్రదేశంలో పోయాలన్నమాట. ఈ విధంగా మీరు తాళాన్ని పాతి పెట్టడం అనేది ఒకసారి చేస్తే సరిపోతుంది. ఇక ఆ తర్వాత నుంచి మీరు ఏం చేస్తారంటే ప్రతిరోజు రాత్రిపూట ఒక గిన్నెలో నీరు తీసుకొని ఆ నీళ్ళల్లో లవంగాలు వేయడం, మీరు పడుకునే చోట పెట్టుకోవడం, తర్వాత మరుసటి రోజున ఆ లవంగాలు తీసి పాతి పెట్టడం అనేది చేయాలి. ఆ లవంగాలు తీసేసిన తర్వాత ఆ నీళ్ళని తీసుకువెళ్ళి కుండీలో పోయడం అనేది చేస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా 5 శనివారాలు చేయాలండి. ఈ 5 శనివారాల మధ్యలో గ్యాప్ వస్తే ఏం పర్వాలేదండి, మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. మొదటిసారి అయితే తాళం కప్పుతో పాటు లవంగాలు పాతి పెట్టాలి. ఇక మిగతా 5 రోజుల పాటు లవంగాలు మాత్రమే పాతి పెట్టడం అనేది చేయాలన్నమాట. ఖచ్చితంగా 5 రోజుల పాటు చేస్తేనే మీకు ఫలితం ఉంటుంది.
ఇది ఏదైతే ఉందో ఈ పరిహారము మీ యొక్క శత్రువుల యొక్క నోరు అనేది మూపిస్తుంది, మీకు ప్రకృతి సహాయం చేస్తుంది. రెండవది, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో, అంటే మీకు తెలియకుండానే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారైనా సరే వారి యొక్క నోరు అనేది మూతపడుతుంది. చాలా మంచి పరిహారం అండి. అడిగారు కదా, అందుకని మీ అందరి కోసం ఈ పరిహారాన్ని అయితే షేర్ చేశాను. ఇంకాను ఈ పరిహారం విషయం మీద మీ యొక్క అభిప్రాయాలు కూడా షేర్ చేయండి. చూసిన వారు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే ఇలాంటి మరెన్నో పరిహారాల కోసం సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.